వరలక్ష్మీదేవి వ్రతం రోజు చెయ్యకూడని పది తప్పులు ఏంటి అని చెప్పి మన ముందు వీడియోలో అనేది నేను అప్లోడ్ చేశాను. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఆ అంటే మనకి పరిపూర్ణమైన లక్ష్మీ కటాక్షం కలగాలంటే కొన్ని పొరపాట్లు మనం ఎట్టి పరిస్థితుల్లోని వరలక్ష్మీదేవి వ్రతం రోజు చేయకూడదు అనమాట. అలాగే ఈ రోజు వీడియోలో నేనేం చెప్పబోతున్నానంటే, వరలక్ష్మీదేవి వ్రతం రోజు మనం ఉదయం లేచిన వెంటనే ఎలాంటి వస్తువులను చూడటం వల్ల మనకి ఎలాంటి ఆ ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయమే ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఏంటక్క ఉదయం లేచిన వెంటనే మామూలుగా లేచిపోవచ్చు కదా, ఏంటి చూడటం అంటే లేదండి. దానికి మనకి కొన్ని పద్ధతులు, ఆచారాలు అనేవి మన పెద్దవాళ్ళు చెప్పుకున్నారు. కొంతమంది కొన్ని తెలిసే ఉంటాయి, తెలియని వారి కోసం ఈ విషయాలు అయితే షేర్ చేస్తున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మన శ్రీ పంచమి పూజా నెట్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయొచ్చు, లేదా అంటే వెబ్సైట్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే టూ డేస్ బ్యాక్ నేను వినాయక చవితి పూజా కిట్ అనేది మన ఛానల్లో పెట్టానని ఇప్పటికే చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు. ముఖ్యంగా దానికి కారణం ఏంటంటే లో బడ్జెట్, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎవరైనా కూడా ఈజీగా అఫోర్డ్ చేయగలగాలి అనే విధంగా నేను ఆ పూజా కిట్ అనేది సిద్ధం చేశాను. కాకపోతే లేని వస్తువు అంటూ ఉండదండి, అన్ని మీకు పూజకి ఆ రోజు ఏం కావాలి అనేవన్నీ కూడా అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి అన్నమాట. అయితే ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకు అంటే మనకి పోస్టల్ అప్డేట్స్ జరగడం వల్ల టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి minimum four to ten days అయితే పడుతుంది. అందుకని ముందుగానే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దగ్గర అయిపోయిన తర్వాత మాకు కావాలి మాకు కావాలి అంటే నేనేమి చేయలేని పరిస్థితి అనేది ఉంటుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ఐదు విషయాలు అనేవి మీతో షేర్ చేస్తాను. మొట్టమొదటిగా ఏంటంటే, ఆడవారు బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచినప్పుడు, మగవారు కానీ ఆడవారు కానీ నిద్ర లేచినప్పుడు మనం వరలక్ష్మీదేవి వ్రతం రోజు మన ఆర్థిక ఇబ్బందులు పరిపూర్ణంగా తొలగిపోవాలి, మనకి ఈ సంవత్సరం నుంచి లక్ష్మీ కటాక్షం సిద్ధించాలి అనుకునేవారు ఉదయం లేచిన వెంటనే వెండి సంబంధిత వస్తువులు ఏమైనా చూడడం మంచిది. ఉదయం లేచిన వెంటనే మనం కళ్ళు తెరిచిన వెంటనే వెండి ఆ సంబంధించిన వస్తువు ఏదైనా సరే ముందు రోజు రాత్రి మన బెడ్ పక్కన అనేది పెట్టుకొని ఉదయం లేచిన వెంటనే అవి అరచేతుల్లోకి తీసుకొని ఆ వస్తువుని మనం చూడడం వల్ల మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రెండో విషయం ఏంటంటే, ఆడవారు ఉదయం లేచిన వెంటనే ఆ వరలక్ష్మి దేవి వ్రతం ముందు రోజు చక్కగా గోరి ముందు రోజు కానీ ఆ ముందు రోజు కానీ గోరింటాకు పెట్టుకోండి. ఉదయం లేచిన వెంటనే గోరింటాకు నిండిన అరచేతుల్ని చూడడం వల్ల ఆ లక్ష్మీ కటాక్షం అనేది మనకి కలుగుతుంది, మన ఇంట్లో ఐశ్వర్యం అనేది పెరుగుతుంది.
ఇక మూడవది ఏంటంటే చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే వరలక్ష్మీదేవి వ్రతం రోజు ఉదయం లేచిన వెంటనే బుక్ గాని పెన్ గాని అంటే చదువుకు సంబంధించిన ఏదైనా వస్తువుని అరచేతుల్లోకి తీసుకుని ఆ కళ్ళకి నమస్కారం చేసుకుంటే కనుక ఆ వాళ్ళకి చదువుల్లో ఒక మంచి ఉన్నత అభివృద్ధి అనేది కలుగుతుంది. అంటే మందబుద్ధి, జ్ఞాపక శక్తి లేకపోవడం, పెంకి పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా పిల్లల్లో లక్షణాలు, అవన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుముఖం పడతాయి. వరలక్ష్మీదేవి వ్రతం రోజు పిల్లలకి సంబంధించిన వస్తువులు ఆ రోజు లేచిన వెంటనే కళ్ళు తెరిచిన వెంటనే మనం చూడాలి. ఇక పెళ్ళి అయిన ఆడవారు నిండు సౌభాగ్యం, దీర్ఘాయుష్ కోసం ఉదయం లేచిన వెంటనే ఆ రోజు పసుపు కొమ్ములు చూస్తే చాలా మంచిది. మాకు సౌభాగ్యం కావాలి, ఆయుష్ కావాలి, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగాలి అనుకునే వాళ్ళు ఉదయం లేచిన వెంటనే ఆడవారు అవనియండి మగవారు అవనియండి గోరింటాకు నిండిన చేతుల్లో వెండి వస్తువు అలాగే పసుపు బొమ్మల్ని చేతిలో పెట్టుకొని ఎవరైతే ఉదయం లేచిన వెంటనే అరచేతులకు దర్శనం చేసుకుంటారో వాళ్ళకి నిండు సౌభాగ్యం, దీర్ఘాయుష్తో పాటు ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇక ఆ రోజు ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే ఆడవారు తప్పనిసరిగా తలార స్నానం చేసేటప్పుడు ముఖానికి పసుపు రాసుకొని అప్పుడు మాత్రమే మనం తల స్నానం అనేది చేయాలి. ఈ చిన్న చిన్న విషయాలు చాలా మందికి తెలిసే ఉంటుంది, మర్చిపోయిన వాళ్ళకి గుర్తు చేసినట్టు అవుతుంది, అలాగే తెలియని వారికి తెలియజేసినట్టు అవుతుంది అని చెప్పేసి ఈ చిన్న విషయాలు అనేవి మీతో షేర్ చేశానండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటే ప్లీజ్ కిందన ఒక చిన్న కమెంట్ రూపంలో అనేది నాకు తెలియజేయండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మేము ఫస్ట్ టైం చూస్తున్నానను, లేదంటే మీరు ఎప్పటి నుంచి మన ఛానల్ ఫాలో అవుతున్నారో నాకు కమెంట్ లో కనుక తెలియజేస్తే అండ్ నేను తెలుసుకుని కొంచెం హ్యాపీగా అనేది ఫీల్ అవుతాను. అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను.